హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా సాంబార్ని చూపిస్తున్నానండి. ఈ సాంబార్ అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ పొడిని ఈ విధంగా తయారు చేసుకుని సాంబార్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. సాంబార్లోకి ముద్దపప్పుని ముందుగానే ఉడికించుకోవాలండి. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల వాటర్ వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు సాంబార్ పొడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను మిరియాలు, 1 స్పూను కందిపప్పు, 1 స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులను వేసుకోవాలి. మెంతులు వేయడం వలన సాంబార్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని సమానంగా వేగేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మెంతులు బాగా వేగితే చేదు అనేది అసలు రాదండి. ఇప్పుడు ఇలా వేగిన వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలండి. ఇదే విధంగా మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా పౌడర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సాంబార్లోకి కూరగాయ ముక్కల్ని ఉడికించుకోవడం కోసం గిన్నెలోకి కానీ లేదంటే కుక్కర్లోకి కానీ మీ దగ్గర అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కల్ని తీసుకోవాలి. ఈ సాంబార్లోకి గుమ్మడికాయ, చిలకడ దుంప అనేది కంపల్సరీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కూరగాయ ముక్కలు వేసిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, 2 గ్లాసుల నీళ్లని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కొద్దిగా టైం పడుతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న కందిపప్పుని ఒక 2 గరిటెల వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్టు, ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి గుజ్జుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, చిన్న బెల్లం ముక్కని వేసుకుంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. ఒక పెద్ద గ్లాసుడు నీళ్లని వేసుకుని వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగానే వీటిని అన్నింటినీ కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుంటే మనకి కూరగాయ ముక్కలు అనేవి మరీ మెత్తబడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. సాంబార్ అనేది ఎంత బాగా మరిగితే రుచి అంత బాగుంటుందండి. ఇప్పుడు సాంబార్ ఇలాగా ఒక స్టవ్ మీద మరుగుతూ ఉండగా వేరొక స్టవ్ మీద ప్యాన్ కానీ లేదంటే పులుసు గరిటె కానీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ పొడిని కూడా వేసుకోవాలి.
2 రెమ్మల కరివేపాకుని వేసుకుని మరుగుతున్న సాంబార్లో ఈ పోపుని వేసుకోవాలి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి మీద ఇలా జారుగా అనిపిస్తుంది, చల్లారితే మరి కొంచెం చిక్కబడుతుందండి. చూసారు కదండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా సాంబార్ని ఏ విధంగా తయారు చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.